హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో, ఈరోజు రాఖీ పౌర్ణమి కదండి. ఇంకా ఆడపడుచులందరికీ ఎంతో ఇష్టమైన పండుగ ఈ రాఖీ పౌర్ణమి అంటే. ఆడపడుచులు ఎంతో సరదాతో కడతారండి. రాఖీ అంటే రక్షాబంధన్ కదా, రక్షగా ఉండాలి. నా సహోదరులు నా సోదరులు రక్షగా ఉండాలి, వాళ్ళకి శ్రీరామ రక్ష ఎప్పుడు తోడుగా ఉండాలని దేవుణ్ణి తలుచుకుని కట్టేదాన్నే రాఖీ బంధనం అంటారండి, రక్షాబంధనం అంటారు. రాఖీ పౌర్ణమి రోజు కట్టే రక్షాబంధన్ని వాళ్ళు ఎప్పుడు కూడా రక్షగా ఉండాలి, శ్రీరామ రక్ష వాళ్ళకి తోడుగా ఉండాలని. నేనైతే మా తమ్ముడి కోసం వెండిది బ్రాస్లెట్ తీసుకున్నానండి. అలానే మా వారికి మా మరదలు కడుతుంది, మా తమ్ముడి భార్య. తను ఎప్పుడు పెళ్ళైన దగ్గర నుంచి కడుతుందండి. అందువల్ల ఇంకా నేను ప్రతిసారి ఇలానే ఇస్తాను తాంబూలము. మనం ఎప్పుడు కూడా వాళ్ళు వచ్చిన రాఖీ కట్టిన వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చేసాము, హారతి ఇచ్చేసారు, వెళ్ళిపోయారు, రాఖీ కట్టేశారు అంటే అది కాదండి రాఖీ. మనం దానికి అసలు రాఖీకి అది పద్ధతే కాదు. మామూలుగా అయితే మనం కట్టినప్పుడు వాళ్ళకి కూడా మనం తృప్తిగా పంపించాలండి. అది వాళ్ళు తృప్తి పడి వెళ్ళిన దాన్ని మనకి మన భర్తకి శ్రీరామ రక్ష అనమాట. వాళ్ళ మనసు ఎప్పుడైతే తృప్తి పడుతుందో ఆ తృప్తి నుంచి వచ్చేదాన్ని మనం మనకి కడతారు కదా, మన వారికి కడతారు కదా, ఆ రక్ష ఎప్పుడు తోడుగా ఉంటుందన్నమాట. వాళ్ళ మనసు తృప్తి పడితే అంతా తృప్తిగా ఉంటుందన్నమాట. అలానే నేను చీర తీసుకున్నానండి. ఏకవస్త్రం ఇవ్వకూడదు కాబట్టి పైన ఇంకో బ్లౌజ్ పీస్ పెట్టాను. 6కి తగ్గకుండా గాజులు పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే. తాంబూలం ఇచ్చే పద్ధతి ఇది. పసుపు, కుంకుమ, వక్క, చెక్క, అలానే పూలు, పళ్ళు మన ఇంట్లో ఏ ఉంటే అవి, శనగలు, అలానే మన దగ్గర 10 రూపాయలైనా పర్వాలేదండి. దక్షిణ తాంబూలం అనేది ఎంతో కొంత డబ్బులు నేనైతే ఇలా ఇస్తానండి. ఫస్ట్ వాళ్ళ ఇంటికి రాగానే ఫస్ట్ నోరు చల్లగా చేయాలండి. ఏదైనా చల్లగా డ్రింక్ కానీ జ్యూసులు కానీ ఏవైనా ఇంటికి ఇవ్వాలి. మనం రోజు వచ్చేవాళ్ళే కదా అన్నట్టుగా కాకుండా మనం వాళ్ళకి తృప్తిపరచాలండి. అలానే మన ఇంట్లో ఏ స్వీట్స్ ఉంటే ఆ స్వీటు, లేదు పలహారం ఉంటే టిఫిన్ టైంకి వచ్చారనుకోండి చక్కగా టిఫిన్ పెట్టాలి. నేనైతే జున్ను చేశానండి, మా వాళ్ళకి ఇష్టం అనేసి ఆ జున్నునే నేను స్వీట్ రూపంలో పెడదామనేసి జున్ను తయారు చేశాను. లేదు అంటే స్వీట్ బయట నుంచి అయినా స్వీట్ తెచ్చి పెట్టచ్చు. తర్వాత భోజనం ఈరోజు అయితే రాఖీ మధ్యాహ్నం 1:33 తర్వాత నుంచి కట్టమంటున్నారండి. అందుకే చక్కగా భోంచేసి తర్వాత మొదలు పెట్టుకోవచ్చు. వచ్చిన తర్వాత ఏదో పలహారం అంటే స్వీట్ రూపేనా, లేదంటే టిఫిన్ టైంకి వచ్చారనుకోండి టిఫిను, అలా మన ఇంటికి వచ్చిన మన ఆడపడుచు మన అన్నదమ్ములనే కాదండి, ఎవరు వచ్చినా సరే ఆ టైం వేళలో వచ్చే టైంకి ఎవరికైనా సరే మనం కడుపు నిండా ఏదో ఒకటి పెట్టి భోజనమో లేదా టిఫినో లేదా మన ఇంట్లో ఏముంటే అవి పండో ఫలమో ఏది ఉంటే అది చక్కగా వాళ్ళు కడుపు నింపి పంపితే మనకి చాలా మంచిదండి. అతిథి దేవోభవ అన్నారు కదండి. ఇగోండి నేనైతే ఈ రాఖీ తీసుకున్నాను. ఆ బ్రాస్లెట్తో పాటు ఈ రాఖీ చక్కగా కుంకుమ బొట్టు పెట్టి పైన ఈ రాఖీ కట్టి ఆ తర్వాత స్వీట్ తినిపించి తర్వాత అక్షతలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ చేతికి ఇచ్చి మనం కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. చిన్నవాళ్ళు అయితే వాళ్ళు మన కాళ్ళకి నమస్కారం చేస్తే మనం అక్షింతలు ఇచ్చి శ్రీరామ రక్ష నీకు ఎప్పుడూ తోడుగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండు, నువ్వు ఏ పని మీద బయటికి వెళ్ళినా నీకు విజయం ప్రాప్తించాలి అని మనం దీవించాలండి. అలానే వాళ్ళ ఆశీర్వాదం కూడా మనం తీసుకొని నీకు ఎప్పుడు శ్రీరామ రక్ష తోడుగా ఉంటుంది అనేసి మనం మన ఇంట్లో మన భర్త తో సహా ఆమెకి తాంబూలం ఇవ్వాలండి. మన తమ్ముడు భార్య మనకు కడుతుంది కదా, ఆమెకి మనం తాంబూలం ఇవ్వాలి. మనం కట్టించుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మనం తాంబూలం తీసుకుంటాము. అదండి, ఎవరు తృప్తి కొలది వాళ్ళు ఇలా చెయ్యండి. ఉంటానండి, బాయ్.